ఈ రోజు మిమ్మల్ని తీసుకొస్తున్నాము ఆంధ్రప్రదేశ్ లో ఒక మంచుతో కప్పబడిన ఒక రత్నం లాంటి ప్రదేశం, అదే మన Lambasingi. Welcome to Srujana digital space studio. Welcome to Srujana digital space studio.
In fact నా మనసు అప్పటి వరకు ఏవో పాత పాటలు పాడుతూ ఉండేది.
ఈ రోజు మనం ఒక విశాఖపట్నంలో ఒక అందమైన మంచుతో కప్పబడిన
జీవితంలో
ఉదకం
లంబసింగి ప్రాంతానికి చేరుకున్నాం మనం. ఈరోజు మనం లంబసింగిని చూద్దాం. ఓకే ఫ్రెండ్స్,
నా చిన్ననాటి మిత్రుడు రఘు కూడా నాతో ఉన్నాడు. మంచి పాటగాడు రఘు. ఇవన్నీ ఇక్కడికి చెందినవే. లంబసింగి ప్రధానంగా దట్టమైన అడవులు, సుందరమైన జలపాతాలు మరియు స్థానిక గిరిజన సంస్కృతికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రజలు, వారి జీవన విధానం, వారి సంస్కృతి చాలా విలక్షణమైనది. మనం ఇక్కడికి వచ్చినప్పుడు వారి సంస్కృతిని గౌరవించడం మర్చిపోకండి.
ఎటు చూసినా దట్టమైన పొగమంచులో ఒక అందమైన సుందరమైన
నాలోన పొంగెను నర్మదా, నీళ్లల్లో మురిసిన తామర,
కొర్రుబయలు ప్రాంతం. దీన్నే మనం లంబసింగి అంటున్నాము.
అంతట్లో మారెను ఋతువులా.
ఎటు చూసినా లంబసింగి అంతా కూడా మంచుతో కప్పబడిపోయి ఉంది.
పిల్లా ఇది నీ వల్ల. You all responsible.
చూడండి రోడ్డు ఎలాగా మంచుతో కప్పబడిపోయింది చూడండి. ఇది మన ప్రాంతం చూస్తుంటే అత్యంత ఆహ్లాదకరంగా ఉంది.
ఆ రోజు ఒక కళ ఈ రోజుకి గుర్తుంది
చాలా బాగుంది.
పర్యాటకులకి మంచి ఒక అనుభూతి పొందుతారు ఇలాంటి ప్రదేశంకి వస్తే.
డాడీ.
ఇది మన లంబసింగి ఆంధ్ర కాశ్మీర్ పరిస్థితి. దీంతో ప్రకృతి ఒడిలో సేద తీరాలంటే this is the right place in Andhra Pradesh.
మనకి కనిపించేవి జీలుగు చెట్లు అంటారు వీటిని. ఇక్కడ నుంచి ఈ చెట్ల నుంచి కళ్ళు తీస్తారు. ఎలాగైతే మనం కిందన ఈత కళ్ళు, తాటి కళ్ళు అవి ఎలా ఉంటాయో ఇవి జీలుగు చెట్లు. ఇది ఇక్కడ జీలుగు చెట్లు కళ్ళు తాగడం అనేది ఇది గిరిజన సాంప్రదాయం. ఈ చెట్లు ఏంటంటే మనకి ఈ చెట్లు ఉంటే ఒక లక్షాది ఇవేంటంటే కొద్దిగా వగరగా ఉంటాయి. అప్పుడప్పుడు వగరగా, ఒకరు పుల్లగా, స్వీట్ గా, రకరకాల కాలాలు బట్టి మారుతూ ఉంటాయి. ఇది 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 జీలుగు కళ్ళు అంటారు. ఇది కొద్ది మత్తు కూడా బాగా ఇస్తాయి. ఇక్కడ నుంచి ఒక అద్భుతమైన ఒక గుర్తుండిపోయే ప్లేస్ చూడడానికి మనం బయలుదేరి వెళ్తున్నాము. ఆ ప్లేస్ చూస్తే మీకు ఎంతో మధురానుభూతి పొందుతారు. అలాంటి ప్లేస్కి మనం బయలుదేరబోతున్నాం. ఇప్పుడు ఆ ప్లేస్ చూడడానికి ఇక్కడ అంతా కూడా జనాలు చూడండి, ఎన్ని పార్కింగ్ వెహికల్స్ ఉన్నాయో. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ అక్కడికి వెళ్ళి కొంతమంది ట్రెక్కింగ్ ద్వారా, కొంతమంది జీపుల్లో ఇలాగా బయలుదేరి వెళ్తున్నారు.
మనం ఇక్కడ నుంచి ఇప్పుడు వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తాం. ఇది పార్కింగ్ ప్లేస్. వ్యూ పాయింట్ చూద్దాం పదండి. వ్యూ పాయింట్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు.
చాలండి.
ఇక్కడ వ్యూ పాయింట్ చూడడానికి మనం కేవలం జీపుల్లో మాత్రం వెళ్ళాలి. ఇక్కడ ఓన్ కార్స్ అవి వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే కదా రగ్గీగా ఉంటది రోడ్డు. సో కాబట్టి ఈ జీపుల్లోనే వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ 10 members అయ్యాక వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటారు.
Local travels.
కార్స్ లో గట్రా వెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే చాలా రద్దీగా ఉంటది, బురద రోడ్డు అంతా చూపిస్తాను మీకు వెళ్ళేటప్పుడు.
రోడ్డు దారుణంగా ఉంది.
వలస పువ్వుల చెట్లు, జలపాతాలు, మన్యమంతా ఆకర్షణీయంగా కనిపిస్తుండటంతో అధిక సంఖ్యలో పర్యాటకులు తండోపతండాలుగా వస్తున్నారు.
In fact నా మనసు వరకు ఏవో పాత పాటలు పాడుతూ ఉండేది. జీవితంలో ఫస్ట్ టైం తను చూడగానే ఒక కొత్త పాట, my own composition.
పర్యాటక సందడి నెలకొంటోంది. ఇప్పుడు మనం చెరువులవనం వ్యూ point కి, దీనే చెరువులవనం మేఘాల కొండ, ఈ లంబసింగి అధిక సంఖ్యలో పర్యాటకులు వచ్చారు. మీరు మనం దారి మధ్యలో వెళ్తుంటే చూడొచ్చు, ప్రయాణికులు ఎంతమంది మనకి ట్రెక్కింగ్ చేసుకుంటూ ఎంతో మంది కనిపిస్తున్నారు. ఈ పర్యాటక కేంద్రాలన్నీ కూడా చాలా అందంగా ఉండడంతో పర్యాటకులు పోటెత్తుతున్నారు. ఎస్పెషల్లీ లంబసింగిలో ఈ మేఘాల కొండ, చెరువుల కొండకు సందర్శనకు వచ్చే పర్యాటకులు రోజు రోజుకి పెరుగుతోంది. ముందు రోజు లంబసింగికి చేరుకుని లంబసింగిలో బస చేసి ఫైర్ క్యాంపులు, గిరిజన సాంప్రదాయ దింసా నృత్యాలతో ఆనందంగా గడుపుతున్నారు. తర్వాత రోజు ఉదయాన్నే మేఘాల కొండ చెరువుల వనం పాయింట్ కి వచ్చి ఇక్కడ ఈ మేఘాల కొండ చూసి ఎంతో ఆనందం, ఉత్సాహంగా గడుపుతున్నారు. ఇక్కడ మంచు సోయగాలను తిలకించేందుకు పర్యాటకులు భారీ సంఖ్యలో తరలి వస్తుంటారు.
చూడండి ఎంత కఠినంగా ఉందో రోడ్డు, బురద అయినప్పటికీ కూడా మా డ్రైవర్ చాలా చాకచక్యంగా ముందుకు తీసుకెళ్తున్నాడు.
నీళ్లల్లో మురిసిన
ఇతను కుర్రాడు, వెరీ యంగ్స్టర్.
వల్ల
చాలా కష్టతరమైనటువంటి ప్రదేశం ఇది.
ఆ రోజు ఒక కథ ఈ రోజుకి గుర్తుంది. కానీ
రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. రఘు, ఇక్కడ మంచు సోయగాలను తిలకించేందుకు పర్యాటకులు భారీ సంఖ్యలో తరలి వస్తుంటారు. శీతాకాలంలో ట్రెక్కింగ్ చేసుకుని ఉదయాన్నే బయలుదేరి వచ్చేస్తుంటారు చెరువుల వేనం. సరైన దారి లేకపోయినా, అంటే దారి ఇప్పుడు ఇదివరకైతే అసలు దారి లేదు, ఇప్పుడు కనీసం ఈ జీప్లల్లే దారి ఉంది, చాలా సంతోషం. పూర్వం అయితే ఖాళీ పాటన కొండపైకి చేరుకునేవారు. ఇక్కడ గ్రామస్తులైతే ప్రతి చిన్న అవసరానికి కాలి నడకన ఓ 3.5 కిలోమీటర్లు ఉన్న లంబసింగి ఒక షార్ట్ కట్ రూట్ ఉంది, దాంట్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడు రోడ్డు జీప్ వెళ్ళే రోడ్డు ఉండడం వల్ల చెరువుల వేనం ఎంతో ఉపయోగకరంగా అందరూ తిలకించేలా ఒక ఆనందంగా ఇక్కడ ప్రాంతానికి చేరుకుని మనం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం.
ఈ వెళ్తున్న చెరువుల వ్యాన్ వెళ్తున్న రోడ్డు బ్లాక్ అయిపోవడంతో నేను నా ఫ్రెండ్ రఘు కొంతసేపు ఈ బ్లాక్ ని క్లియర్ చేయడానికి కొంత ట్రై చేసాం. తర్వాత మధ్యలో కొంతసేపు ఇద్దరం సెల్ఫీలు తీసుకున్నాం. అలాగే పాత అనుభవాల్ని, ఎందుకంటే సీలో మొత్తం 1 to 10th, so అలా పాత అనుభవాల్ని మాట్లాడుకుంటూ చాలా రోజుల తర్వాత కలిసాం కదా, సెల్ఫీలు తీసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ నుంచి ట్రాఫిక్ క్లియర్ అయింది. సో మనం ముందుకు వెళ్దాం. చెరువుల వనం వ్యూ పాయింట్ కి సమీపంలో.
ఇటువంటి రోడ్లోనే తీసుకెళ్ళడం అంటే చాలా సాహసోపేతమైన చర్య ఇది. ఇది 100 రూపాయలు ఛార్జ్ అంటున్నారు, ఇవ్వచ్చు, తప్పులేదు. మొత్తం మొత్తం ఫస్ట్ గేర్లోనే వెళ్ళాలి, ఎక్కువ డీజిల్ తాగుతుంది. మరో రిస్క్ జర్నీ, చాలా గట్స్ ఉండాలి ఇలా ట్రావెల్ చేయాలంటే. Very nice. మళ్ళీ కోఆర్డినేషన్ కూడా చాలా బాగుంది. ముందు నుంచి వస్తున్న వెహికల్స్, ఎక్కుతున్న వెహికల్స్ వేయిస్తున్నాయి. కోఆర్డినేషన్ చాలా బాగుంది.
వ్యూ పాయింట్ లంబసింగి ప్రాంతంలో ఉన్న ఒక పర్యాటక ఆకర్షణ. ఇక్కడ పొగమంచు, మిస్టీ క్లౌడ్స్, కొండలపై నడక, ఎందుకంటే ఒక 2 కిలోమీటర్లు వెళ్ళడం రావడం, హిల్ వాక్, ప్రకృతి అందాలు, చక్కటి పొగమంచు, ఒక అనుభూతి పొందుతారు.
నా మనసు అప్పటి వరకు ఏవో పాత పాటలు పాడుతూ ఉంటే జీవితంలో ఫస్ట్ టైం తన్ని చూడగానే ఒక కొత్త పాట, my own compose.
ఇది అందుకే యువతీ యువకులు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా చాలా మంది వచ్చి ఈ వ్యూ పాయింట్ దట్టమైన పొగమంచు, మేఘాలు, కొండలు, ప్రకృతి అందాలు, ట్రెక్కింగ్ ఇవన్నీ ప్రధాన ఆకర్షణ.
నీతో పొంగే వెల్లువా
అలాగే బయ్యారాల ఘాట్ రోడ్ ఇది లంబసింగి. ఈ చెరువుల ఓనం వ్యూ పాయింట్ దగ్గర పర్యాటకుల రద్దీ నెలకొంది. వివిధ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి తరలి వచ్చారు. ఈ చలిలో ఒక 4 కిలోమీటర్లు సాహసోపేతంగా కొండపైకి వచ్చి ట్రెక్కింగ్ లో యువతి యువకులు వచ్చి సూర్యోదయాన్ని లంబసింగిలో పర్యాటక ప్రదేశాల్లో సందర్శకుల హడావిడి నెలకొంది.
నాలోన పొంగిన
వరుస సెలవులు కావడంతో వీకెండ్ మంచి పర్యాటకులకి ఏజెన్సీ ప్రాంతానికి తరలి వచ్చేశారు.
నీళ్లల్లో మురిసిన తామర
చూడండి యూత్, ఎందుకంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ కాశ్మీర్ను తలపించేలా మంచు అందాలతో ఊటీని మించిన పచ్చదనంతో ప్రకృతి అందాలు దర్శనమిస్తున్నాయి. దీంతో స్నేహితులు కుటుంబాలతో కలిసి లంబసింగిలోని పర్యాటక ప్రాంతాలకు సందర్శనకు వస్తున్నారు. చూడండి, దారిలో ఎటు చూసినా పర్యాటకుల సందడే. ఎందుకంటే మేఘాల కొండకి ఇక్కడికి ఎంత మంది వస్తున్నారో మీ దారిలో చూడండి. యువతి యువకులు చెరువుల ఓనం, మేఘాల కొండ, లంబసింగి ప్రాంతాల్లో పర్యాటకులు ఎంత రద్దీ ఉందో ఒకసారి మీరు ఎదురుగుండా చూడండి.
ఫ్యామిలీస్తో.
ఎంత మంది నడుచుకుని ట్రెక్కింగ్ లో వస్తున్నారు, ట్రెక్కింగ్ లో వెళ్ళారు అది చూడడానికి మేఘాల కొండని.
పర్యాటకుల సందడి
చాలా అధికంగా కనిపించింది. ఈ రాష్ట్రం నుంచే కాదు, పొరుగు రాష్ట్రాల నుంచి భారీగా సందర్శకులు తరలి వచ్చారు. ఇక్కడ హిందీలో మాట్లాడే వాళ్ళు కూడా ఎక్కువ మంది కనిపించారు. అంతా కోలాహలంగా ఉంది. పార్కింగ్ ప్రదేశం కూడా భారీ వాహనాలతో కిక్కిరిసింది. ఇక్కడికి మైదాన ప్రాంతం నుంచి సందర్శకులు క్యూ కట్టారు.
నాకైతే రెండు కళ్ళు చాలలేదు. ఎందుకంటే దారిలో వంపులు తిరిగే వయ్యారంగా ఘాట్ రోడ్లు, కొండపై చక్కని పిల్లల గాలులు, సీజన్లో మంచు అందాలు, తెల్లటి మబ్బుల్లో ఘాట్ రోడ్ ఇది. కొండపై చల్లటి పిల్లగాలులు, సీజన్లో మంచు అందాలు, తెల్లటి మబ్బుల్లో మసకగా కనిపించే ఆ సూర్యోదయాన్ని రెండు కళ్ళు చాలు చూడడానికి. ఇది ఆంధ్ర కాశ్మీరంగా పేరుగాంచిన లంబసింగి సమీపంలో చెరువుల వేనం. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రకృతి అందాలను తనివి తీరా ఆస్వాదించేందుకు ఈ వ్యూ పాయింట్ కి పర్యాటకులతో పాటు నేను, నా ఫ్రెండ్ రఘు కూడా రావడం, ఈ వ్యూ పాయింట్ పైనుంచి చూస్తే ఇది ఒక స్వర్గసీమలా. నాకైతే రెండు కళ్ళు చాలలేదు. కొండపై చక్కటి పిల్లల గాలులు, సీజన్లో మంచు అందాలు, తెల్లటి మబ్బుల్లో నుంచి మసకగా కనిపించే ఆ సూర్యోదయాన్ని చూడడానికి చాలా ఆనందంగా అనిపించింది. ఆంధ్ర కాశ్మీరంగా పేరుగాంచిన ఈ లంబసింగి సమీపంలో చెరువుల ఓనం ఇప్పుడు ఈ ప్రకృతి అందాలను తనివి తీరా ఆస్వాదించేందుకు వ్యూ పాయింట్ పర్యాటకులకి అందుబాటులోకి తేవడం, ఈ వ్యూ పాయింట్ నుంచి చూస్తే ఆ మబ్బులు, ఆ మేఘాలను చూస్తే అబ్బా, ఇది ఒక స్వర్గ సీమల, రెండు కళ్ళు చాలవు. వచ్చేటప్పుడు చూస్తుంటే అందాలకి కేర్ ఆఫ్ అడ్రస్, ఎత్తైన కొండలు, లోతైన లోయలో దారంతా ఎంతో అందంగా ఆనందంగా అనిపించింది. ఇక్కడ మంచు అందాలు కట్టి పడేస్తుంటాయి. అందుకే పర్యాటకులు తాకిడి కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఏజెన్సీలోని చెరువుల వేనం పర్యాటకులు విశేషంగా ఆకట్టుకుంటోంది. ఇది ప్రకృతి స్వర్గసీమంగా ఉండే చెరువుల వేనం సందర్శకులను కట్టిపడేస్తుంది. ఇక్కడ కూల్ క్లైమేట్ లో విపరీతంగా ప్రాచుర్యం పొందడంతో పర్యాటకుల రద్దీ భారీగా పెరిగింది. శీతాకాలం కాదు, వేసవికాలంలో కూడా చల్లటి వాతావరణం ఈ ఆంధ్ర కాశ్మీరం లాంటి లంబసింగి ఏజెన్సీ ఘాట్ రోడ్డు ప్రత్యేక ఆకర్షణ. చెరువుల వేనం చూస్తే ఆ ప్రకృతి అందాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు. మరి దీంతో భారీగా పక్క రాష్ట్రాల నుంచి కూడా సందర్శకులు క్యూ కడుతున్నారు. ప్రకృతి అందాలకు తోడు పర్యాటకుల ఎంతో మంది రావడంతో చెరువుల వేనం ఘాట్ రోడ్ లో ఒక స్పెషల్ అట్రాక్షన్ గా ఒక అనుభూతిని పొందుతూ ఈ ప్రకృతి అందాలు పూర్తి స్థాయిలో అందించేలా వ్యూ పాయింట్లు కూడా ఉన్నాయి. స్వర్గసీమలా అనిపిస్తూ ఉంది. పైనుంచి చూస్తే లోయలో పాల పొంగులా కనిపిస్తూ అలల్లా తేలియాడిపోయే మంచు మేఘాలు సుందర దృశ్యాలు కనువిందు చేస్తున్నాయి. కాబట్టి మరెందుకు ఆలస్యం, లంబసింగికి రండి. మీరు కూడా ఈ వ్యూ పాయింట్ ని, ప్రకృతి అందాలను ఆస్వాదించండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio.